Welcome to AV news. Mahabubabad జిల్లా నెల్లికుదురు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షుడు చందు రాజు మాట్లాడుతూ నెల్లికుదురు మండల కేంద్రాన్ని గతంలో తొర్రూరు సర్కిల్ పరిధిలో ఉండేదని, ప్రస్తుతం కేసముద్రంలో మండలంలో చేర్చడం బాధాకరమని తెలుపుతూ రెవెన్యూ పరంగా నెల్లికుదురును తొర్రూరు మండలంలో కలపడం, సర్కిల్ పరంగా కేసముద్రం మండలంలో కలపడం ఎంతవరకు సమంజసం అని ఆరోపిస్తూ రాజకీయ నాయకులు తన స్వార్థం కొరకు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తొర్రూరుని కాదని 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కేసముద్రంలో కలపడం వల్ల గ్రామస్తుల రాకపోకలకు అనేక సమస్యలు ఏర్పడతాయని, ఎప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి నెల్లికుదురు మండలాన్ని తొర్రూరు సర్కిల్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని పేర్కొంటూ, లేని ఎడల బీజేపీ ఆధ్వర్యంలో నెల్లికుదురు మండలంలోని ప్రజలందరినీ సమీకరించి ధర్నాలు, రాస్తారోకో లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సలుగు ప్రవీణ్ కుమార్, మహమ్మద్ ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను భారతీయ జనతా పార్టీ నెల్లికుదురు మండల శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఏదైతే రీసెంట్గా నెల క్రితం నెల్లికుదురు మండలాన్ని కేసంద్రం సర్కిల్లో కలపడం జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్య. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ నెల్లికుదురు మండల శాఖ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న తొర్రూరును కాదని వేం నరేందర్ రెడ్డి గారు మెప్పు కోసం ఎమ్మెల్యే గారు నిమ్మకు నిద్రెత్తినట్టు నిద్రపోయినట్టుంటే వేం నరేందర్ రెడ్డి గారు తీసుకుపోయి నెల్లికుదురు మండలాన్ని కేసంద్రం సర్కిల్లో కలపడం జరిగింది. అది 25 కిలోమీటర్లు ఉంటుంది. 12 కిలోమీటర్లు ఉన్న తొర్రూరును వదిలిపెట్టి నెల్లికుదురు మండలాన్ని 25 కిలోమీటర్లు ఉన్న కేసంద్రంలో కలపడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మండల ప్రజల తరపున నేను ఒకటే అడిగేది ఒకటే, రెవెన్యూ వచ్చేసి ఆర్డీఓ కార్యాలయం తొర్రూరులో ఉంటుంది. ఎక్కడైనా సర్కిల్ వచ్చి కేసంద్రం రెండు రెండు దుక్కులు ఉంటాయా? ఇది ప్రజలకు సౌలభ్యం కల్పించడం కోసమా, ప్రజల అసౌకర్యాన్ని కలిగించడం కోసమా అని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. కావున వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని తొర్రూరు సర్కిల్లోనే మమ్మల్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే పోరుబాట అన్ని పక్షాలను, అంత యువతను, అందరి నాయకులను కలుపుకొని పోరుబాట పట్టడం తప్పదు. ప్రభుత్వం మెడలు వంచక తప్పదు. ఇప్పటికైనా నిర్ణయం వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.